Janasena అధిష్టానం మీద క్యాడర్ గుర్రుగా ఉంటోందా? అసలు పార్టీకి పట్టుందని చెప్పుకునే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లోనే జన సైనికులు అసహనంగా ఉన్నారా? ఈ పెద్దోళ్లున్నారే అంటూ కార్యకర్తలు ఎందుకు పటపటా పళ్ళు కొరుకుతున్నారు? జన సైనికులు ఏం కోరుకుంటున్నారు? పార్టీ అధిష్టానం ఎందుకు ఇవ్వలేకపోతోంది? పవన్ డైరెక్షన్ మార్చాలన్న మాటలు ఎందుకు వినిపిస్తున్నాయి? 2024 అసెంబ్లీ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన 21 అసెంబ్లీ సీట్లలో గెలిచింది జనసేన. ఇక కూటమి ప్రభుత్వంలో ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి హోదాలో కీలకంగా ఉన్నారు పార్టీ అధ్యక్షుడు Pawan kalyan. అంతవరకు బాగానే ఉంది. కానీ రాను రాను ఆయన వైఖరి మాత్రం జన సైనికులకు నచ్చడం లేదట. వేదికల మీద ఆయన నవ్వుతూ సమాధానాలు చెబుతున్నా మాకు మాత్రం కాలిపోతోందని నియోజకవర్గ స్థాయి నాయకులు సైతం అంటున్నట్లు తెలుస్తోంది. పార్టీ గెలిచింది, పవర్లో ఉన్నామన్న ఆనందం కంటే మా కష్టాలను పట్టించుకునే నాథుడు లేకుండా పోయాడన్న బాధ పెరిగిపోతోందట వాళ్లల్లో. ఎమ్మెల్యేలు ఉన్న చోట్ల ఓకే అనుకున్నా దాదాపుగా మిగతా అన్ని సెగ్మెంట్స్లో ఇదే పరిస్థితి ఉందని, ఇలాగే ఉంటే ఆయా నియోజకవర్గాల్లో పార్టీ కనుమరుగవడం ఖాయమని అంటున్నారట. మేం పార్టీ పెట్టినప్పుడు జెండా భుజానికి ఎత్తుకున్నాం, ఏళ్ల తరబడి పోరాడుతూనే ఉన్నాం. కనీసం ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడన్నా మా బాధలు వినేవాళ్లు లేకుండా పోయారు. చెప్పుకోవడానికి చాలా చోట్ల నియోజకవర్గాల ఇన్ఛార్జీలు లేరంటూ బాధపడుతున్నారట జన సైనికులు. మొత్తం 175 నియోజకవర్గాలకు గాను మెజారిటీ స్థానాల్లో జనసేన ఇన్ఛార్జీలు లేరని, అలాగని కూటమిలోని మిగతా రెండు పార్టీల నాయకుల దగ్గరికి వెళ్తే అస్సలు పట్టించుకోవడం లేదని, ఇలా ఇంకెన్నేళ్లు అంటూ తమ అధిష్టానాన్నే నిలదీస్తున్నారు గ్లాస్ పార్టీ కార్యకర్తలు. అసలు అధికారంలో ఉన్నామా లేక ఇప్పటికీ ప్రతిపక్షంలోనే ఉన్నామా అన్నది అర్థం కావడం లేదని వాపోతున్నారట. ఇటు స్థానికంగా ఇన్ఛార్జ్ లేక, అటు అధిష్టాన పెద్దలను కలిసే అవకాశం రాక సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో, గోడు ఎలా వెళ్లబోసుకోవాలో అర్థం కావడం లేదంటూ జనసేన నియోజకవర్గ నాయకులు తీవ్ర అసహనంగా ఉన్నట్టు తెలుస్తోంది. మరీ ముఖ్యంగా పార్టీకి కంచుకోటల్లాంటి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లోనే కొన్ని నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు లేరంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చన్నది క్యాడర్ వాయిస్. ఇక గ్రామం నుంచి జిల్లా స్థాయి వరకు ఎక్కడా కమిటీలు లేవు. పార్టీ నిర్మాణం సరిగా జరగకుండా కేవలం పవన్ చరిష్మా మీదనో లేక అభిమానుల ఊపుతోనో ఎక్కువ కాలం బండి లాగించలేమని, పూర్తి కమిటీల్ని నియమించుకుంటేనే క్షేత్రస్థాయిలో పునాదులు పటిష్టం అవుతాయని జనసేన క్యాడరే అంటున్న పరిస్థితి. తుని, ప్రత్తిపాడు, రాజమండ్రి, అనపర్తి, ముమ్మిడివరం, అమలాపురం, రామచంద్రాపురం వంటి నియోజకవర్గాల్లో నాయకత్వ లేమి కొట్టొచ్చినట్టు కనిపిస్తోందని, అదే క్యాడర్లో వివాదాలకు కారణమవుతోందని అంటున్నారు గ్లాస్ లీడర్స్. కింది స్థాయి క్యాడర్ తమ బాధలు చెప్పుకునేందుకు నాయకత్వం అందుబాటులో లేకపోవడంతో అసహనం పెరుగుతోందట. ఇంకెన్నేళ్లు ఇలా మౌనంగా ఉండాలి, మమ్మల్ని పట్టించుకునేది ఎవరంటూ రగిలిపోతున్నారట జన సైనికులు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేనకు ఇదే సమస్య అవుతోందట. మెజారిటీ స్థానాల్లో ఇన్ఛార్జీలు లేకపోవడమే అసలు సమస్య అంటున్నారు. అధిష్టానం ఈ దిశగా దృష్టి పెట్టడంతో పాటు సొంతగా బలం పెంచుకునే ప్రయత్నాలు జరిగితేనే ఉపయోగం అన్నది జనసేన క్యాడర్ వాయిస్.